అందరికీ వందనాలు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి వాక్యంలో కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. అందరూ అయితే అది ఇది చూస్తూ ఉంటారు, సినిమాలు పాడు చూస్తుంటారు. కానీ మీరైతే దేవుని వాక్యం చూస్తున్నారు కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించాలని ఆశిస్తున్నాను. ఈ దినం మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నామంటే ప్రపంచమంతటా వినిపిస్తున్న వార్త అదేమిటంటే లాస్ ఏంజలస్ పట్టణం, కాలిఫోర్నియా ప్రాంతంలోని లాస్ ఏంజలస్ పట్టణం అనేది పూర్తిగా దగ్ధమైపోయింది. ఎలా జరిగింది ఇది అనేది ఒక మిస్టరీగా మిగిలిపోతుంది. దానికి అనేకమైన కారణాలు చెప్తూ ఉండవచ్చు, అనేక మంది అనేక విధాలుగా మాట్లాడుతుండవచ్చు. కానీ నేనైతే బైబిల్ గ్రంథం నుంచి ఒక రెఫరెన్స్ ద్వారా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అదేమిటంటే దేవునికి విరోధంగా వారు చేసిన పని, దేవుణ్ణి వెక్కిరిస్తూ జనవరి 3వ తేదీన జరిగిన గ్లోబ్ స్టార్స్ అనే ఒక ప్రోగ్రాంలో వాళ్ళు చేసిన ఒక వెక్కిరింత. క్రియేటివిటీకి దేవుడికి ఎన్ని మార్కులు వేస్తారు? దేవుడితో పాటు ఇద్దరు ముగ్గురు డైరెక్టర్ పేరు వేస్తే మొదటి డైరెక్టర్కి 11 లేదా 12 మార్కులు, రెండో డైరెక్టర్కి 2 లేదా 3 మార్కులు వేస్తే లాస్ట్గా ఉన్న దేవుడు గాడ్ అనే పేరుకి 0, 0 వేసి దేవుడు 0, దేవుడితో మాకు పని లేదు, మేమే దేవుడి కన్నా గొప్పగా క్రియేట్ చేయగలమని ఒక మాటను వారు చెప్పుకొచ్చారు. అది తెలిసిన వెంటనే, అది జరిగిన ఒక 7వ తేదీకంతా, 3వ తేదీ ఈ కార్యక్రమం జరిగింది, 7వ తేదీకంతా అకస్మాత్తుగా లాస్ ఏంజలస్ పట్టణంలో మంటలు చెలరేగాయి. అది ఎలా అని ఇప్పుడు కూడా అనేక మంది చెప్తుంది ఏమిటంటే, వస్తున్న బలమైన వేడి గాలుల వలన ఎండిపోయి ఉన్న గడ్డి ఎగసి మంటలు ఎగిసి పట్టణమంతా తగలబడిందని వారు మాట్లాడుతున్నారు. కాబట్టి మనం దీన్ని బట్టి ఏం గ్రహించాలంటే, లాస్ ఏంజలస్ పట్టణం నార్త్లో ఉంటుంది, అమెరికాకి సౌత్లో ఉన్న పక్క అంతా కూడా మంచు తుఫాన్ అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం మంటలు ఎగిసిపడ్డాయి. ఇది క్లియర్గా తెలుస్తుంది ఏమిటంటే, దేవుడిని వారు వెక్కిరించారు కాబట్టి ఖచ్చితంగా దేవుడు వాళ్ళని శిక్షించాడు. వారు దేవుడిని వెక్కిరించారు. దేవుడు నేను వెక్కిరిస్తే ఎలా ఉంటుంది అని ప్రకృతి ద్వారా దేవుడు వారికి సమాధానం చెప్పాడండి. దీనికి మనం బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి, ఇలాంటి వ్యక్తి ఉన్నాడు. దేవునికి విరోధంగా మాట్లాడి దేవుడిని తక్కువ చేసి మాట్లాడేందుకు అతనికి విధింపబడిన శిక్షను మనం బైబిల్ గ్రంథంలో చదువుకోవచ్చు. అదేమిటంటే, హిజ్కియా రాజు పరిపాలిస్తున్న సమయంలో అష్షూరు రాజైన సన్హెరీబు అని ఒక వ్యక్తి ఉంటాడండి. ఈ సన్హెరీబు ప్రపంచంలో ఉన్న ఆ కాలంలో ఉన్న రాజ్యాలన్నింటినీ గెలవగలిగిన సమర్థుడు. అప్పటికే యెరూషలేం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా గెలుస్తూ ఒక్కొక్కటిగా గెలుస్తూ వస్తున్నాడు. ఆఖరికి ఇప్పుడు ఎక్కడికి వచ్చాడంటే హిజ్కియా పట్టణం దగ్గరికి వస్తాడు. అతని చుట్టూన్న ప్రాకారం దగ్గరకు వచ్చి వారి సైనికులు రాయబారులతో మాట్లాడతారు. అదేమిటంటే, మీరు లొంగిపోండి మాకు, మీరు మాకు లొంగిపోయారంటే ఖచ్చితంగా మీరు బాగుంటారు, మీరు ఎవరిని నమ్ముకోకండి, మీరు యెహోవా నమ్ముకుంటున్నారా, ఆయన వల్ల ఏమవుతుంది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడతారు. అదేమిటంటే, ఈ చుట్టుపక్కల ఉన్న రాజ్యాల దేవుళ్ళే మమ్మల్ని ఆపలేకపోయారు, మీ దేవుడు ఎంత అన్న విధంలో వారు మాట్లాడినప్పుడు బైబిల్ గ్రంథం నుంచి అక్కడ ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. రెండో రాజుల గ్రంథం 19వ అధ్యాయం 21వ వచనం. అతని గూర్చి యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేయుచున్నది, నిన్ను అపహాస్యము చేయుచున్నది, యెరూషలేము కుమారి నిన్ను చూచి తల ఊచుచున్నది. నీవు ఎవరిని తిరస్కరించితివి? ఎవరిని దూషించితివి? ఎవరిని గర్వించి ఎవరిని భయపెడితివి? ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవునినే కదా. హల్లెలూయా. అక్కడ ఏం జరుగుతుందంటే, సన్హెరీబు అనే ఒక వ్యక్తి దేవుణ్ణి వెక్కిరిస్తూ, దేవుణ్ణి తక్కువ చేస్తూ మాట్లాడాడు. అసలు ఎంత గొప్ప దేవుడు అండి! ప్రపంచాన్నే సృష్టించిన దేవునికి ఆ లాస్ ఏంజలస్ పట్టణంలో ఉన్న హాలీవుడ్ స్టార్స్, ప్రపంచంలోనే అందరికీ తెలిసింది ఇంగ్లీష్ మూవీస్, అక్కడ హాలీవుడ్ అంతా కూడా లాస్ ఏంజలస్ పట్టణంలోనే తయారవుతుంది. అక్కడే మూవీ మేకింగ్ అంతా జరుగుతుంది. అక్కడ అనేక మంది స్టార్స్ ఉంటారు, అనేక మంది గొప్ప గొప్ప యాక్టర్స్ ఉంటారు. అక్కడ జరిగిన నష్టాన్ని దాదాపుగా అంచనా వేస్తుంటే 27,500 కోట్ల రూపాయలు నష్టం జరిగిందని అక్కడున్న వారు చెప్తున్నారు. అదే కాదు, ఇంకా జరగబోతున్న నష్టం కూడా ఇంకా ఎక్కువ ఉందని. ఖరీదైన భవనాలు, కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భవనాలు, ఖరీదైన కార్లు, కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే కార్లన్నీ కూడా పూర్తిగా దగ్ధమైపోయాయి. ఎందుకంటే దేవునికి విరోధంగా వారు మాట్లాడారు కాబట్టి. ఇక్కడ కూడా ఈ సన్హెరీబు అనే వ్యక్తి మాట్లాడిన మాటలకు అతనికి దొరికిన ప్రతిఫలం మనం బైబిల్ గురించి చదువుకుందాం. ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో జొచ్చి 1,85,000 మందిని హతము చేసెను. హల్లెలూయా. అతని రాజ్యానికి ఎంతమంది అయితే సైనికులు ఉన్నారో 1,85,000 మందిని ఒకే రాత్రిలో హతము చేసి అతని గర్వాన్ని అణిచి అతన్ని తన వశపరుచుకున్నాడు దేవుడు. ఇది ఇక్కడ ఏం జరుగుతుందంటే, దేవుడు ఒక హెచ్చరిక అతనికి చేశాడు. దేవునికి ఒక హెచ్చరిక ఈ లాస్ ఏంజలస్ పట్టణంతో వారితో పాటు ఈ ప్రపంచం మొత్తానికి చెప్తున్నాడు. అదేమిటంటే, దేవునికి విరోధంగా ఏ పని కూడా చేయకండి, దేవుని వెక్కిరించబడే విధంగా ఏది చేయకండి. గలతీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, దేవుడు వెక్కిరింపబడడు, నువ్వు ఏం విత్తితే అదే పంటను కోస్తావని బైబిల్ గ్రంథం సెలవిస్తోంది. నీవు దేవుని వెక్కిరించావనుకోండి, మనం వెక్కిరిస్తే అది మనకు 2 నిమిషాలు నవ్వుకునే పనికొస్తుందేమో, అదే ఆయన వెక్కిరింపు ఇప్పుడు మన లాస్ ఏంజలస్ పట్టణంలో జరుగుతుంది. గొప్ప మహా విధ్వంసం, ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా జరగనంత విధ్వంసం. ఒకేసారి ప్రపంచంలోనే అమెరికా దేశం అగ్రగామి దేశం, ఆ దేశానికి అత్యధికమైన శాతమైన జీడిపిని ఇస్తున్న ప్రాంతం ఈ లాస్ ఏంజలస్ పట్టణం. అటువంటి పట్టణాన్ని కూల్చి పారేశారండి. మనం ఎంత చిన్న చిన్న పనులు కావచ్చు, పెద్ద పెద్ద పనులు కావచ్చు, దేవునికి విరోధంగా మాట్లాడకండి, దేవునికి విరోధమైన పనులు చేయకుండా క్షేమంగా ఉందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.